Hi friends, good morning, welcome to L K S channel. ఈరోజు నేను kalikiri సంతకు వచ్చినానండి. ఇక్కడ వచ్చి ప్రతి శనివారం kalikiri kalikiri మార్కెట్ అనమాట. ఇది టమాటా మార్కెట్. ప్రతి శనివారం ఇందులో పొట్టేళ్ళు గొర్రెలు మార్కెట్ అయితే జరుగుతుంది. అనుకున్నంత ఎక్కువ రావు, చిన్న సంతే. ఒక కొద్దిగా అయితే వచ్చినాయి. వచ్చినవి ఏం రేట్లు ఉన్నాయి అనే వీడియోని మీకు తీసి చూపించడానికైతే మార్నింగే వచ్చినాను ఇక్కడికి. ఇది మీ రెస్పాండ్ బాగుండడంతో కొన్ని మార్కెట్లు తిరిగి వీడియో చేసి మీకు చూపించాలనే ఉద్దేశంతో వచ్చినాను అనమాట. ఇక్కడ వచ్చి మనం నేరుగా పోయేసి పొటేన్లు వాటి వివరాలు ఏం రేట్లు ఉన్నాయని కనుక్కొని మీకు చూపిస్తానైతే. ఇదే అనమాట kalikiri పొట్టేళ్ళు గొర్రెల మార్కెట్. అది మెయిన్ రోడ్డు. దానికి మెయిన్ రోడ్లోనే pileru నుంచి దగ్గర అనమాట. pileru నుంచి ఎంటర్ kalikiri ఎంటర్ అవ్వగానే ఫస్ట్లోనే వ్యవసాయ మార్కెట్. ఇదంతా టమాటాల మార్కెట్. ఈ మార్కెట్లో ప్రతి శనివారం జరుగుతుంది అనమాట. ఒకసారి గొర్రెలు పొట్టేళ్ళు అయితే చూద్దాము ఏం రేట్లు ఉన్నాయి అనేసి. కొద్దిగా అంటే ఒక పది కట్టలు అయితే వచ్చింటాయి పెద్ద అయితే, మిగతా అన్నీ చిన్న చిన్నవి ఉంటాయి అనమాట. ఏమేమి వచ్చినాయి ఏమనేసి ఒకే వీడియోలో కవర్ చేసేద్దాం. ఇది మొత్తం అంతా ఆటోలో వచ్చినాయి, పెద్ద బండ్లు ఏమి లేవు. ఇక్కడ చూద్దాం చూడండి, ఒక కట్ట అయితే ఉంది, పెద్ద కట్ట పొట్టేళ్ళు. పొట్టేళ్ళు చూపిస్తాను, తర్వాత వచ్చి దాంట్లో రేటు ఏం పడతాయి అనేది చూపిస్తాను. ఇక్కడైతే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఏంటంటే పదహారు ఉన్నాయి అనమాట. ఎనిమిది జతల దాకా ఉన్నాయి. సార్ పొట్టేళ్ళు చూడండి, చూపిస్తాను. ఎంత వయసు ఉంది, ఎంత వెయిట్ పడతాయి, ఏం రేట్ అనేది అడిగి కనుక్కుందాం అనమాట. నా ఎవరియనా? మీయేనా? ఏం చెప్పారు నా రేటు?
ఎన్ని
జత ఏం చెప్తాను రా?
ఏ బలానే అంటే కదా.
అట్లా కాదు, వీడియో తీసుకునేదానికి ఏం రేటు చెప్తారు, ఎంత వయసు ఉండదు అని.
ఇరవై మూడు ఇరవై నాలుగు
ఇరవై మూడు ఇరవై నాలుగు అట్లా. ఎంత వయసు పిల్లలనా?
దాడా
వయసు ఎంత ఉంటుంది?
ఆరు నెలలు ఏడు నెలలు ఉంటుంది.
ఆరు నెలలు ఏడు నెలలు. ఫ్రెండ్స్ చూడండి, ఈ కట్టలో ఒక ఏడు నెలలు పిల్లలు అటు చెప్తున్నాడు. ఏడు నెలలు కంటే కొంచెం ఎక్కువే ఉండొచ్చు. వెయిట్ వచ్చి లైవ్ వెయిట్ వచ్చి ముప్పై అట్లా పడవచ్చు. మాంసం వచ్చి ఒక పదహైదు అట్లా పడవచ్చు అనమాట. ఇరవై మూడు ఇరవై నాలుగు అయితే చెప్తున్నాడు జత. ఫ్రంట్ చూస్తే సైజును బట్టి ఇరవై మూడు ఇరవై నాలుగు అయితే చెప్తున్నాడు. అంటే కొంచెం పెద్ద సైజు అయితే ఇరవై నాలుగు అట్లా లెక్క, కొంచెం చిన్న సైజు అయితే ఇరవై మూడు అని చెప్తాను అనమాట. చూడండి, అంతా సంవత్సరం లోపల పిల్లలు అనమాట ఇవి.
చూసారు కదా, ఇది వచ్చి ఇరవై మూడు ఇరవై నాలుగు. ఇక్కడ ఇంకో కట్ట ఉన్నాయి, చూద్దాము. అంతా మిక్సింగ్ అయితే ఉన్నాయి. పొట్టేళ్ళు సపరేట్గా, గొర్రెలు సపరేట్గా అయితే ఏం లేవు, అన్నీ మిక్సింగ్ అనమాట. అయితే ఒకటి రెండు మూడు ఆరు ఏడు ఉంటాయన్నమాట మొత్తం. ఏడులో ఒక గొర్రె అయితే ఉండదు. అలా మీయే కదనా?
మావే.
ఏం చెప్పావునా ఈ జత?
ఏది కావాలి నాయనా?
జత ఏం చెప్తాను?
ఏ జత ఇవి అయిపోయినాయి, నీకు జత ఏ జత కావాలో వేసుకో.
లే మీరు రేట్ చెప్తే వీడియో తీసి తీసుకునే దానికి.
కాదు నాయనా, నీ ఏ పిల్లలు వాళ్ళు పెద్ద పిల్లలు చిన్న పిల్లలు అంటే ఇవి చెప్తాను.
ఇవే చెప్పు, ఈ రెండు చెప్పు.
ఈ రెండునా ఇరవై రెండు చెప్పినాయి.
అవి అమ్మేసినావా?
ఈ అమ్మేసి ఈ ఏ ఏ ఈ ఇరవై రెండున్నర కమ్మినా.
ఏం రేటుకి అమ్మినావా? అవి ఎంత అమ్మినావా? ఇరవై రెండున్నరకు అమ్మినావు. ఫ్రెండ్స్ చూడండి, ఈ రెండు అయితే అమ్మేసినాడంట. ఎంత ఎంత వయసు పిల్లలు ఇవి? సంవత్సరం పిల్లలు ఉంటాయా? ఫ్రెండ్స్ చూస్తే ఇరవై రెండున్నరకి అయితే అమ్మేసినాడంట. ఆ రెండు అమ్మేసినట్టు టాకాలు వేసాడు అనమాట. ఆ రెండు చూడొచ్చు. వాళ్ళు
ఈ రెండు తీసుకో, ఈ రెండు.
గుర్తుల కోసం గుర్తుల కోసం ఈ రెండు టాకాలు వేసారు. ఈ మాదిరిగా అంటే వాళ్ళ గుర్తు అనమాట, ఇవి మేము పట్టామనేసి. ఇవి ఇరవై రెండున్నర వెయ్యితో అమ్మినా అంట. మిగతా అయితే యావరేజ్గా ఇరవై రెండు అట్లా చెప్తున్నాడు. గొర్రెగాడు ఉన్నట్టుంది ఒకటే, పొటేలని అది కూడా.
గోరి కాదు పొట్టేలేదు.
అది గొర్రె ఏమనుకుంటా, అదే చెప్తాను పొటేలని అది కూడా. జత వచ్చి ఇరవై రెండు ఇరవై మూడు అటు చెప్తాను.
చెప్పుడు చెప్పుకోలేదు వాడికి వా.
నేను ఆ వీడియో తీసుకుంటా నేను. ఏ ఊరు పెద్ద మీదే? కందూరా? మే మేపినావా పట్టుకొచ్చినావా?
పట్టుకొచ్చింది.
పట్టుకొచ్చిందే వ్యాపారస్తుడు. ఓకే ఓకే ఓకేలే, వ్యాపారస్తుడు అంట, పట్టుకొచ్చి అమ్ముతారు. చూడండి, ఈయన దగ్గర ఇరవై రెండు అనమాట ఇవి. యావరేజ్గా కొంచెం ఇటు అటో ఒక ఐదు నూరులు ఇటు అటో అమ్మేస్తారు. ఇరవై రెండున్నరకి ఇచ్చేసావు
వాయనే బాబు పీలేరు బాబు.
పీలేరు బాబుకి. అదే మటన్ సెంటర్ వాళ్ళకి ఇచ్చేసినారు. ఓకే ఓకే,
మేలు మటన్ ఉన్నాయి.
అవునులే. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక రెండు పొటేన్లు అయితే ఉన్నాయి, చూద్దాము. రెండు పొటేన్లే కదనా?
అవునా,
కొన్నావనా అమ్మదానికే?
అమ్మేదానికి వచ్చినాం.
అమ్మేదానికే. ఫ్రెండ్స్ చూస్తే రెండు పెద్ద పొటేన్లు అయితే ఉన్నాయి, చూద్దాము. పొటేన్లు అయితే నీట్గా చూపిస్తా. ఏ ఊరునా?
మా శ్రీ పట్నేపల్లి
సీవరణ, ఇక్కడ కందూరు రోడ్డా?
పుట్టపనం
ఇప్పుడు మీరు మేపినటియా లేకపోతే పట్టుకొచ్చి అమ్ముతావా?
మేపే అమ్మేది.
మేపు అమ్ముతావు. ఓకే. ఏం చెప్తాను ధర?
జత ఇరవై ఏడున్నర చెప్తున్నా.
ఈ రెండు ఇరవై ఏడున్నర చెప్తాను. ఎంత వయసు ఉంటుందనా?
అది తొమ్మిది ప- పది నెలల పిల్లలు.
పది నెలలు ఉంటుంది. ఎంత పడుతుంది వెయిట్? ఎన్ని కిలోలు రావచ్చా?
పదిహేడు కిలోలు.
పదిహేడు కిలోలు పడుతుంది మాంసం, పదిహేడు కిలోలు పడుతుంది. ఫ్రెండ్స్ చూడండి, పదిహేడు కిలోలు మాంసం పడుతుంది. ఇరవై ఏడు ఇరవై ఇరవై ఏడున్నర చెప్పారు.
ఏడున్నర జత.
ఫ్రెండ్స్ చూడండి, ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు జత ఈ రెండు. చెప్పడం అయితే ఇరవై ఏడున్నర చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. సంవత్సరం పిల్లలు అనమాట. రైతే ఇంటికాడ మేపి అమ్ముతాను అని చెప్తున్నాడు. అయితే నెక్స్ట్ చూద్దాం. ఇక్కడైతే మేకపోతులు ఉన్నాయి, చూద్దాము. తెల్లపోత ఒకటి ఉంది. నా మీదేనా? ఏం చెప్పానా? పద్నాలుగున్నర అమ్మేదానికే కదా. ఫ్రెండ్స్ చూడండి, ఈ పోత ఒక పోత అనమాట. ఈ పోతును పద్నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. ఇవి కాదు, ఇవి రెండు జత ఉన్నాయి సపరేట్గా. ఇది వచ్చి పద్నాలుగున్నర చెప్తున్నాడు. ఏ ఊరునా అన్నా? కలిగిరే. ఈ ఊరేనా? ఓకే, కలిగిరే ఈ ఊరేనంట. పద్నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. ఎంత వయసు ఉంటుందన్నా పిల్లకి? ఎనిమిది నెలలా? ఎనిమిది నెలల పిల్ల. పిల్ల అయితే బాగుంది. ఎంత పడుతున్నా వెయిట్? పద్నాలుగు కిలోలు పడుతుంది. పద్నాలుగు కిలోలుగా చెప్తున్నాడు. పద్నాలుగు వేల రూపాయలు చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ ఇది కాదు. ఈ రెండు జత అయితే ఉన్నాయి, చూద్దాము. ఈ రెండు పోతులు మీయేనా? ఏం చెప్పారు రేటా? ఏం చెప్తున్నావా? తొమ్మిది పద్దెనిమిదిన్నర చెప్తాను జత. అంటే తొమ్మిది వేలు చిల్లర చెప్తాను ఒక్కొక్కటి. ఎంత పడుతుంది వెయిట్? మాంసం ఎంత పడుతుంది? మటనా? ఏ తొమ్మిది కిలోలు, తొమ్మిది కిలోలు, ఎనిమిది తొమ్మిది పడుతుంది. తొమ్మిది కిలోలు పడుతుంది. తొమ్మిది వేల తొమ్మిది వేలు చిల్లరగా చెప్తున్నాడు. రెండు వేలు పద్దెనిమిది వేలు చెప్తున్నాడు. ఏ ఊరునా? ఏ ఊరా? ఈ ఊరుడా? Indiramma colony, Kalikiri Indiramma colony. Okay friends చూస్తే ఈ జత పద్దెనిమిది వేలు చిల్లరగా చెప్తున్నాడు అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. అంతా ఒక ఎనిమిది నెలలు సంవత్సరం లోపల పిల్లలు అనమాట, పోతు పిల్లలు. ఇక్కడ గొర్రె రెండు గొర్రెలు ఒక పిల్ల ఉంటుంది, చూద్దాం. నా దీనికి పిల్లలేదా? ఇది సూ సూటిదే, దాని పిల్లదే. చూడండి, రెండు గొర్రెలు అయితే ఉన్నాయి. ఒక పిల్ల, రెండు గొర్రెలు. ఒకటి సూలు గొర్రె అంట, ఒకటి పిల్ల గొర్రె అనమాట. ఏం చెప్తాను రేటునా? ఇది అదేం చెప్తాను. పిల్ల గొర్రె పదహైదు వేలు చెప్తాను. అదే సూడు గొర్రె పదివేలు. ఫ్రెండ్ చూస్తే ఇక్కడ పిల్ల గొర్రె పదహైదు వేలు చెప్తున్నాడు. ఒక ఏం పిల్ల అదే? పొటేలు పిల్ల. పొటేలు పిల్ల గొర్రె పదహైదు వేలు చెప్తున్నాడు. అది వచ్చి సూటు గొర్రె అనమాట. పదివేలు పదివేలు చెప్తున్నాడు. ఇది ఎన్నో ఇతను? ఇదే మూడో ఈత. ఫ్రెండ్స్ చూస్తే అది మూడో ఈతగా చెప్తున్నాడు అనమాట. పదివేల రూపాయలు చెప్తున్నాడు సూటు గొర్రె. అది వచ్చి పిల్ల గొర్రె వచ్చి పదహైదు వేలు చెప్తున్నాడు అనమాట. ఏ ఊరునా? కందూరా? ఓకే. నెక్స్ట్ రెండు పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయి. పొట్టేలే కదన్నా రెండు చిన్న సైజు పిల్లలు ఉన్నాయి. అంతా ఒక ఆరు నెలలు ఉంటుందా? ఆరు నెలల పిల్లలుగా చెప్తున్నాడు. ఏం చెప్తావు రేటు? పద్నాలుగు వేలు చెప్పావు. ఎంతకి ఇస్తావా? అడిగితే ఒక వెయ్యి రూపాయలు ఇటు అటు ఇస్తావు. ఓకే. ఏ ఊరునా? కలిగిరేనా? ఓకే. ఫ్రెండ్స్ చూస్తే ఈ రెండు పొట్టేలు పిల్లలు పద్నాలుగు వేలు చెప్తున్నాడు. ఆరు నెలల పిల్లలు అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్ రేటు కాదు. పద్నాలుగు వేల రూపాయలు చెప్తున్నాడు.
ముందు పోయి ముందు పోయి ఎత్తయ్యా.
ఉండా బాగా కనిపిస్తాడులే. ఈ పిల్లలు అయితే పద్నాలుగు వేల రూపాయలు చెప్తాను అనమాట ఈ జత పిల్లల్ని. పిల్లలు సంత రారా మీరు?
వస్తాం వస్తాం.
ఈడ చాలా తక్కువ ఉన్నాయి. ఎంతైనా వచ్చేది కలిగి సంతలో
పిల్లలు ఎక్కువ వస్తాయి కదా,
పిల్లలు ఎక్కువ వస్తాయి. ఏడా ఇక్కడ తక్కువ.
ఏ తక్కువే
పండగ రోజుల్లో కొంచెం ఎక్కువ వస్తాయి, ఇప్పుడు కాస్త తక్కువే.
ఫుల్గా వస్తాయి పండుగ రోజులు ఫుల్గా వస్తాయి.
మామూలుగా ఇంతే ఎంత.
అవునవును, ఈరోజు తక్కువలేనా, మామూలుగా అయితే ఎక్కువ వస్తాయి.
ఓకే. ఈరోజు ఇంకా మామూలుగా అంటే తక్కువగా ఉన్నట్టున్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడైతే వ్యాపారం జరుగుతుంది చూద్దాము. ఇక్కడైతే పోటీలు అయితే ఉన్నాయి. ఏది ఏది బ్రో వ్యాపారం జరిగింది? ఏది జరుగుతుంది వ్యాపారమా? ఏది వ్యాపారమా? ఇదే ఎంత అయిపోయిందా?
పదకొండు వేలు.
గొర్రె పొట్టేలా? గొర్రె. ఫ్రెండ్స్ చూస్తే ఇది గొర్రె వ్యాపారం అయితే జరిగిందంట. పదకొండు వేలు అంటే ఈ గొర్రె. ఫ్రెండ్స్ చూడండి ఈ గొర్రె అనమాట. పదకొండు వేలు ఇది వ్యాపారం అయితే అయిపోయింది.
పన్నెండు మధ్య అరే మధ్య పన్నెండు
నువ్వేం చెప్తున్నాడా?
మళ్ళీ మళ్ళా కూడా
ఆయనయేనా?
పదకొండు వేల మూడు వందలు.
ఏం
చూద్దాం కొంచెం ఇక్కడైతే పోతుంది, అడుగుదాము. ఏం చెప్తానా? ఏం చెప్తాను రేటా? పదమూడున్నర. ఫ్రెండ్ చూడండి ఈ పోత అయితే పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. మేకపోతు మొత్తం కర్రీ పోతు అనమాట. ఎన్ని కిలోలు పడుతుందిరా?
పడుతుంది
పదహైదు కిలోలు పడుతుందా? పదహైదు కిలోలు పడుతుందట ఈ పోత అయితే. నెక్స్ట్ అయితే ఇక్కడ పొటేన్లు ఉన్నాయి చూద్దాం. మూడు పొటేన్లు, కొంచెం పెద్ద సైజు పొటేన్లు.
పనిలో పెట్టుకోమాతారా?
అయితే చూడండి పొట్టేళ్ళు చూద్దాం ఒకసారి ఏం రేటు చెప్తాడో చూద్దాము. మూడు పెద్ద సైజు పొట్టేళ్ళు అనమాట. నా ఏం చెప్పావునా?
అయ్యా జత ఇరవై ఏడు వేలు చెప్పినా.
జత ఇరవై ఏడు. ఆ చిన్నదే ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ చూడండి, ఇవి వచ్చి జత ఇరవై ఏడు వేలు చెప్తున్నాడు ఈ రెండు. అది వచ్చి ఎనిమిది వేలుగా చెప్తున్నాడు అనమాట. చిన్న పొట్టేలు అది. ఈ రెండు ఈ రెండు జత వచ్చి ఇరవై ఏడు వేలు అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. వ్యాపారం ఖచ్చితంగా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ఈ పోతే ఏం చెప్పారా?
పోదా పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు చెప్పాడు. ఓకే, ఇందా చూపించింది. ఇక్కడైతే ఒక కట్ట పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, చూద్దాము చూద్దాము. ఈ కట్టలు అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు దగ్గర దగ్గర ఓ ముప్పై దాకా ఉన్నాయి. పదహైదు పదహైదు జతలు ఎన్ని ఉన్నాయన్నా మొత్తము? ఆయనయా? ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే ఒక కట్ట ఉన్నాయి, పెద్ద కట్ట. దీంట్లో అన్నీ ఒకే సైజులో ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి, ఎంత రేటు పడతాయి అని చూద్దాము. ఎవరు మీ నాన్న? ఏ ఎన్ని ఉన్నాయా?
ముప్పై ఉన్నాయి.
ముప్పై ఉన్నాయా? పదహైదు జతలు ఉన్నాయి. ఎంత వయసు ఎంత పిల్లలకా? ఆరు నెలలు ఉంటాయా? ఆరు నెలలు పైన ఉంటాయి, ఆరు ఏడు నెలలు ఉంటాయా?
ఆరు నెలలు.
ఆరు నెలలు. ఎంత చేస్తున్నావు జత?
పద్నాలుగు వేలు చెప్తాను.
పద్నాలుగు వేలు జత. ఒకటేనా జత?
జత
పద్నాలుగు వేలు. ఫ్రెండ్స్ చూడండి, ఇవి వచ్చి ఒక ఆరు ఏడు నెలల పిల్లలు అనమాట. పదహైదు జతలు, పదహైదు జతలు ముప్పై పొటేళ్ళు ఉన్నాయి. ముప్పై పొటేళ్ళు అయితే ఉన్నాయి. నో అమ్మేనారా?
పద్నాలుగు వేలకి అమ్మి.
ఎంత? పద్నాలుగు వేలతో అమ్మినారా?
పద్నాలుగు వేలు తమ్మి నేను.
ఫ్రెండ్స్ చూడండి, ఈ మొత్తం కట్ట అయితే పద్నాలుగు వేలతో అమ్మేసినా అని చెప్తున్నాడు. ఎవరునా?
మాదా ఏబుల్ బిల్.
ఎవరు వాళ్ళు? ఎవరికి అమ్మినారు? ఎవరు వాళ్ళకి అమ్మినారా?
ఈయన కలికిరాయన ఈయన.
ఆహా, మీరు కొనుక్కున్నారా?
ఆ.
Okay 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 okay. చూస్తే పద్నాలుగు వేలుగా చెప్తున్నాడు. నాకేమో నాకేమో నమ్మబుద్ధి కాల. నిజమైన రేటేనా?
నిజమే.
మంచి రీజనబుల్ రేట్ అయితే అమ్మినట్టున్నారు.
సాకేదానికి
సాకుండే దానికి పద్నాలుగు వేలతో అయిపోయినాయి కట్ట. ఏడు వేల రూపాయలు ఫ్రెండ్స్. చూస్తే నిజంగానే మంచి రీజనబుల్ రేట్ అనే చెప్పాలా. ఒక్కొక్క పొట్టేలు ఏడు వేల రూపాయలతో అమ్మేసినారంట మేపుకునేదానికి. ఓకే, పర్వాలేదు, మంచి రీజనబుల్ రేటే. పద్నాలుగు వేలతో అమ్మినారంట జత. చూడండి, ఇదైతే నాకు తెలిసి ఇది మంచి రీజనబుల్ రేటు, తక్కువ రేట్ అనే చెప్పొచ్చు నేను చూసిన దాంట్లో ఇప్పటి వరకు.
ఏమిటి ఏముంటది?
ఎన్ని కిలోలు పడతాయనా?
ఒక పిల్ల పది కిలోలు,
పది కిలోలు పడతాయి,
తొమ్మిది కిలోలు, పది కిలోలు
తొమ్మిది పది కిలోలు పడుతుంది. పర్వాలేదు, మంచి రేటు. మంచి కొంచెం తక్కువనే చెప్పొచ్చునా రేటు? పర్వాలేదా రేటు? ఎక్కువ తక్కువ
తక్కువ ఏం పర్లే సాక్కునేదాన్ని.
కాకుండా దానికి రేటు కొంచెం పర్వాలే, రీజన్గానే ఉంది. ఫ్రెండ్స్ ఇదనమాట ఈ పొటేల్లో జత పద్నాలుగు వేలతో అయిపోయినాయి అనమాట. ఏడు వేల రూపాయలు అనమాట కోటి. ఇక్కడ కాస్త పెద్దవి అయితే ఉన్నాయి, చూద్దాము.
ఎక్కువ రేటు బాగా వస్తాయి.
కందూరు అన్న. ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడ పెద్ద పోతు అయితే ఉంది. దాని తర్వాత పెద్ద పొట్టేలు, ఒక మీడియం సైజ్ పొట్టేళ్ళు ఒక నాలుగు ఉంటాయి. ఇవైతే ఏం రేటు పడతాయో చూద్దాము. అన్నా పోతు మీదేనా? ఏం చెప్పారన్నా?
ఇరవై నాలుగు వేలు చెప్పు.
ఇరవై నాలుగు వేలు చెప్పారు. ఫ్రెండ్స్ చూడండి, ఈ పోతు అయితే ఇరవై నాలుగు వేల రూపాయలకి చెప్తున్నాడు. ఎంత వయసునా?
ఎంత గొర్రెలు
సాకింటిదే మీరు పట్టుకొచ్చిందా? గొర్రెలోడిదా? ఓకే, ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడు. మంచి పెద్ద సైజు పోతు అనమాట. అది నా పొట్టేళ్ళనా?
పొట్టేలు ఎవరు అడగల.
ఏం చెప్తాను? ఎవరు అడగలే. మీరేం చెప్తారు రేటు?
నేను ఇరవై నాలుగు వేలు చెప్పు.
ఇరవై నాలుగు వేలు చెప్పారు. ఫ్రెండ్స్ చూడండి అన్నా, ఇరవై వేలు కాడికి పోద్ది.
ఇరవై వేలు కాడికి పోతున్నాను, ఇరవై వేలు పోతాను.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇరవై నాలుగు వేలకి చెప్తున్నాడు, ఇరవై వేలకి అయితే అమ్మొచ్చు అని చెప్తున్నాడు.
ఎట్లా పెట్టి పెట్టి
కందూరు కందూరు సైడ్ కదన్నా మీదే? పీలర్ సంతలో వచ్చి మాట్లాడినా మీతో. ఓకే, అవినా
అవి నలభై ఏడు వేలు చెప్పిన.
నాలుగు నలభై ఏడు వేలు. ఫ్రెండ్స్ చూస్తే నాలుగు నలభై ఏడు వేలకి చెప్తున్నాడు. అంతా ఒక సంవత్సరం లోపల పిల్లలు ఉంటాయి, సంవత్సరం ఇటు అటు ఉంటాయి. అయితే మీడియం అనమాట. నాలుగు నలభై చిల్లర అంటే ఒక్కొక్కటి పదివేలు చిల్లరగా చెప్తాను అనమాట ఈ పొట్టేల్లో. ఇవన్నీ చెప్పే రేట్లన్నీ ఫిక్స్డ్ కాదు, వ్యాపారం అయితే ఉంటుంది. కాస్త వంద రెండు వందలు ఏదో ఒక ఐదు వందలు కూడా తేడా ఉండొచ్చు. ఆ పెద్ద పొట్టేలు అయితే ఇరవై నాలుగు, ఆ మేకపోతే అయితే అది కూడా సేమ్ అయితే ఇరవై ఇరవై వేలు పైగా చెప్తున్నాడు. ఇవైతే అయిపోయినట్టు ఉన్నాయి. చూస్తే లోడ్ అయిపోయింది అనమాట బండికి. ఇది సంత నాకు తెలిసి అయిపోయింది అనమాట. ఇంతే సంత. ఆడ ఒక పక్క రెండు కట్టలు ఉన్నాయి, చూద్దాం ఒకసారి.
ఏడున్నర వెయ్యి చెప్పినా.
మొత్తం kalikiri సంతంతా ఒకే వీడియోలో చేసేయచ్చు అనమాట. మీరైతే ఈ పోతులు ఇప్పుడే దిగినాయి, రే బేరం అయితే జరుగుతుంది. ఒకసారి చూద్దాం ఏం రేటు పడతాయి ఏమనేసి. మొత్తం పోతులే కదనా? ఏం చెప్తా రేటు? ఏం చెప్తున్నావు రేటు? నా మీయేనా? ఏ ఇరవై వేల ఐదు వందలు.
ఇరవై వేల ఐదు వందలు చెప్పినాం, ఐదు వందలు జత.
ఎంత వయసు ఎంతనా?
బాగా తీసుకో ఫోటో.
ఎంత వయసు ఎంత ఉంటుంది పోతులకే?
వాటి వయసు ఉంటుంది ఆరు నెలలు ఉంటుందా బావా?
ముప్పై ఇరవై
ఆరు నెలలు ఉంటుందా?
ఆరు నెలలు ఎక్కువ ఉంటాయనా?
ఆరు నెలలు ఉంటుందిలే, పైన ఉంటుందిలే.
ఆరు నెలలు ఆరు నెలల పైన ఉంటుంది.
ఈయన మా మామ బాగా బాగా బేరం చేస్తాడు.
ఏడు నెలలు. ఎంత చెప్తావు ఫైనల్గా? ఎంతకి ఇస్తారు రేటు?
ఏమో చెప్పు.
ఫైనల్ ఇరవై వేలు చెప్పినామా?
ఇరవై వేలు చెప్పారు జత.
ఇరవై చెప్పు, కింద చెప్పు, కింద మాట చెప్పు.
బేరం చెప్పి ఆడ అందుకని
అదే
అవును అవును అవును, ఒక రేట్ చెప్తే వాళ్ళ రేట్
మనీనే ఎంత కొన్నావు చెప్పు, నా మాట వింటానులే. నువ్వు చెప్పు ఎంత పెద్ద కొన్నావు.
ఏం రేట్ చెప్తావు చెప్పు మళ్ళీ.
వాడు ఇరవై వేలు చెప్తాన్నాడు, చెప్పుకోనిలే. నీ నీ బుద్ధి మీద చెప్పు.
ఎంతకి ఇస్తారు రేటుకే? ఎంతకి ఇస్తారు?
నువ్వు చెప్పాలి, నేను నువ్వు చెప్తే నేను అడుగుతా.
నేను వీడియో తీస్తా, వీడియో తీస్తా.
ఈడే కాదు రేటుకి ఎట్లా కొన చేస్తాను, అది నేను అడుగుతాను.
ఆయన బాగా చెప్తాడు, నూరు రూపాయలు తీసుకుంటానని చెప్తాడు.
ఒరి నీ అక్క ఊళ్ళో అంటే చెప్తూనే
అందుకే ఆడ వెళ్ళేది నీకేం నిన్ను కొనేదానికి కదా ఆడు చెప్తాను వాళ్ళ చాలా పెట్టేదానికి
ఫ్రెండ్స్ చూడండి, ఇరవై వేల రూపాయలకి చెప్తాను అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్ రేట్ కాదు. అంతా ఒక ఎనిమిది నెలల పిల్లలు అయితే ఉంటాయి, మొత్తం పోతులే. ఏ ఊరునా?
గాజుల ఒక రూపాయలు కలికారని చెప్పి
కలిగిరి, కలిగిరి లోకలే.
కలిగిన ఊరే అని చెప్పు.
ఓకే. మామూలుగా సంత ఈ సంత పీలేరు సంత రారా మీరు? పీలేరు సంతకు వస్తారు.
పీరియడ్ కూడా వస్తారు.
ఇక్కడ తక్కువ కదా, పీలేరులో ఎక్కువ. అదే ఫ్రెండ్స్, ఈ పోతులు అయితే ఇరవై వేలు ఒక్కోటి పదివేలుగా చెప్తాను అనమాట. ఇదే చెప్పారనా? కొన్నావా? ఉండదా? ఏం చెప్తానువా? పదివేలు. సేమ్ అదే సైజ్ అనమాట. పదివేల రూపాయలకి చెప్తున్నాడు ఈ పోతుని. ఓకే చూద్దాం. ఇక్కడ ఒక ఫైనల్గా ఒక కట్ట రెండు కట్టలు ఉన్నాయి. లాస్ట్ ఫైనల్గా చూసేద్దాం. ఇవి ఇవైతే ఎర్ర పొటాయిల మాదిరిగా ఉన్నాయి. ఇవి రేట్ ఎంత ఏమి అనేసి కనుక్కుందాం ఒకసారి మనము. దీంట్లో రెండు గొర్రెలు కూడా ఉన్నాయి ఒక జత.
సర్లే, మీరేం పూకునాకు వస్తే ఊళ్ళో అనుకుంటా.
ఇవైతే రెండు గొర్రెలు ఉన్నాయి, ఒక నాలుగైదు పొటేళ్ళు అయితే ఉన్నాయి. ఏం చెప్పారు నా అవే?
ఇరవై రెండు వేలు చెప్పినాంపా.
ఏదనా గొర్రెలా పొటేళ్ళనా?
ఒకటేందా ఇరవై ఒక వెయ్యి చెప్పినాం.
ఇరవై ఒక వెయ్యి. ఫ్రెండ్స్ చూస్తే రెండు రెండు గొర్రెలు వచ్చి ఇరవై రెండు వేలు చిల్లరగా చెప్తున్నాడు. అవి వచ్చి ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాడు పొటేన్లు. ఈడ కట్ట అయితే ఉండాలి. లాస్ట్ ఫైనల్గా చూద్దాం ఈ కట్ట ఏం రేటు ఏం రేటుకి అమ్ముతున్నారు ఏమైంది. వ్యాపారం అయితే జరుగుతుంది, చూద్దాం. ఇవైతే కొంచెం పెద్ద సైజు పొటేన్లుగా ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు జతలు ఎనిమిది పొటేన్లు అయితే ఉన్నాయి. ఇవైతే కొంచెం పెద్ద సైజు పొటేన్లే. ఏం రేటు చెప్తారో అనేది కనుక్కుందాం. అంతా ఒక సంవత్సరం పైగా ఉంటాయి పిల్లలు, సంవత్సరం మూడు నెలలు ఆ విధంగా ఉంటాయి.
ఏం ఏం చెప్తారు రేటు కనుక్కుందాం. ఒకటైతే వ్యాపారం అయితే అయిపోయినట్టున్నది. ఏమే నా దగ్గరికి వస్తాను? ఎవరైనా ఇవే
వాళ్ళవి నైనా
ఏం చెప్పారన్నా? మీ మీయేనా అన్నా?
ముప్పై వేలతో ఉన్నాయి నైనా జత. జత ముప్పై వేలు.
జత ముప్పై వేలు. ఒకటి అయిపోయింది. అది ఏం రేటుకి దిగిందినా?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు దిగింది.
అది చిన్న ఖాళీ టీవీ చేస్తారులే, వీడియో తీస్తారు.
ఓకే ఓకే ఓకేలే, మా వీడియో తీస్తాము. దీంట్లో ఒకటైతే పన్నెండు అన్నా. ఈ ఈరోజు పెట్టేస్తానా ఫ్రెండ్స్. ఈ ఒక్క పొట్టేలు అయితే దిగింది దీంట్లో పన్నెండు వేలు. అది చిన్నదిగా చెప్తున్నాడు. ఇవి అయితే ఒక్కొక్కటి పదహైదు వేలు చెప్తున్నాడు. అంటే జత ముప్పై వేలుగా చెప్తున్నాడు అనమాట. కొంచెం పెద్ద సైజు పిల్లలు. ఏయ్ ఏయ్ ఏయ్, ఇవేదన్నా స్వామి కొట్టిడికి వస్తాను ఇవే. ఆహా, ఎంత వయసు ఎంత ఉంటుందన్నా? సంవత్సరమా ఎక్కువ ఉంటాయా?
సంవత్సరం పైన
సంవత్సరం పైన ఉంటాయి. ఎంత పడుతుంది వెయిట్?
వెయిట్ వస్తాయి ఇరవై కేజీలు నాకు వస్తాయి.
ఇరవై కిలోలు పడతాయి
ఏయ్
ఫ్రెండ్స్. చూస్తే ఇక ఇరవై కిలోలుగా పడతాయని చెప్తాను. ముప్పై వేలు అనమాట. ఒక్కోటి పదహైదు వేలు చెప్తున్నాడు.
డబ్బు ఇచ్చేసింది కదా
వ్యాపారం అయితే ఉంటుంది.
మీ మామ కడిగితే మీ మామ
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదే అనమాట ఈరోజు kalikiri సంతలోని వీడియో అనమాట. ఇక్కడ ఉన్న రేట్లు వివరాలు అన్నీ కనుక్కున్నాము. మీకు ఒక ఒక అంచనాకు అనమాట. ఇవి ఫిక్స్డ్ రేట్ కాదు, ఒక అంచనా రేట్ ఇవి. మీరు ఎక్కడైనా వ్యాపారం చేయాలన్నా లేదా చూడాలన్నా మీ దగ్గర ఉండేటి అమ్మాలన్నా కూడా ఒక అంచనాకి రేట్లు అయితే చెప్తామన్నమాట. ప్రతి ఒక్క మార్కెట్లో ఏం రేటు పోతున్నాయి ఏమనేసి ఆ మార్కెట్ వివరాలు డీటెయిల్స్ కనుక్కొని మీకు చెప్పడం కోసమే ఈ వీడియోలు చేస్తాము. ఏది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు ఫ్రెండ్స్, అన్నీ ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. చెప్పిన రేటు కంటే కాస్త తక్కువే ఉంటుంది. ఏది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ఈ సంతలో రీజనబుల్ రేట్ ఏదంటే ఒక ఇందాక చూపించిన పద్నాలుగు వేల రూపాయల పొట్టేళ్ళు అనమాట. అవి అయితే మంచి రీజనబుల్గా అమ్మేసినట్టున్నారు. ఒక ముప్పై పిల్లలు పదహైదు జతలు అనమాట. ఇది ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఓకే, thank you అండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you.